ఒక బిట్టుకు ప్లాసిల్ వేసాం, ఒక బిట్టు వేయలేదు.
వేయందని చూపెడతారు ఫస్ట్.
వేయందని చూపెడుతుంది. ఈ ఎకరం బిట్టుకు ప్లాసిల్ యూజ్ చేయలేదు.
యూజ్ చేయలేదు.
యూజ్ చేయలేదు.
దీంట్లో ఏముంది?
ఇందులో మొత్తం ఆకులు మొత్తం పండు బారిపోయినాయి. పిలక శాతం ఏం లేదు. మొత్తం అంటే కాండం కూడా సన్నగా ఉంది.
ఒక కాండం చూపెడతారా?
కాండం చూపెడుతుంది. ఒక్క పిలక కూడా రాలేదు. సింగిల్గా ఒకటే పిలక, ఒకటే. ఇక మనం ఎట్లా ఏదైతే వేసినామో అది ఒకటే సింగిల్ రూట్ ఉంది.
వేసింది వేసినట్టు ఉంది. ఇప్పుడు మనం వేసిన దగ్గరికి వెళ్దాం. ప్లాస్టిక్ వేసిన దగ్గరికి.
ప్లాసిల్ వేసింది, ప్లాసిల్ వేసిన పంట ఇది పసుపు.
పసుపు.
ఈ 2 ఎకరాలకు గాను మొదటి దాంట్లో వేయలే.
వేసినాక మీరు గమనించిన ఏందో చూపెట్టరా మన వాళ్ళకి?
అధిక పిలక ఉంది. తర్వాత రూటు అనేది కూడా చాలా కాండం దృఢంగా ఉంది. తర్వాత మన దాంట్లో ఎలాంటి ఆకుమచ్చ తెగులు కానీ ఏవి లేదు.
ఏది లేదు, అంత ఎరుపు తెగులు ఏది లేదు, అంత ఆకు కూడా మంచిగా నీట్గా.
ఎరుపు తెలుపు నీట్గా ఉంది.
ఒకసారి మన దులప చూపెడతారా?
చూపెడతామండి. ఒకటే కాండానికి ఇన్ని పిలకలు వచ్చినాయి.
ఒక్కటే కాండానికి ఇన్ని పిలకలు.
ఒకటి
ఓకే.
1 2 3, ఇది మెయిన్ది. 4 5 6 7 8 అలా ఉపయోగం అయితే ఉందని అనుకుంటున్నా. బాగానే ఉంది క్లాసులు.
ప్లాసిల్.